బాగున్నారా? ఇక మునగాకు అయితే తెంపుకొచ్చుకుంటున్నాం ఫ్రెండ్స్, పచ్చడి నూరుకోవటానికి. మునగాకు ఆరోగ్యానికి చాలా మంచిదట. మునగాకు పప్పులు వేసుకోవచ్చు, పచ్చడి నూరుకోవచ్చు. బస్సు కూడా వస్తుంది ఫ్రెండ్స్.
బస్సు చూడండి కమల్
ఆప్ ఆప్ ఆప్. Bye bye bus.
Hi friends.
ఏడా? ఆ? దిగుతా. చిన్నగా దిగు, చిన్నగా దిగు అమ్ములు.
చక్రీ దగ్గర ఆపుతారు ఇక్కడ.
ఎక్కడ దిగుతావురా? చక్కెర చర్చ.
గున్న గున్న మామిళ్ళల్ల గున్న మామిడి తోటల్లా మా పాటేల మందాలియ రాయే నువ్వు బావల్ల. గున్న గున్న మామిళ్ళల్ల గున్న మామిడి తోటల్లా మా పాటేల మందాలియ రాయే నువ్వు బావల్ల. బావల్ల నా బావల్ల నా ఎండి గజ్జల బావల్ల నా పైడి గజ్జల బావల్ల నా ముద్దు ముద్దుల బావల్లో బావల్ల నా ముద్దు ముద్దుల బా. ఆత్రమెందుకు, అందమెందుకు, చూపు ఎందుకు, చాటుకెందుకు, ఏమి చూడను, ఏమి చేయను, ఆడ ఊపిరి అంటుకుంటే లక్క.
అందముంది గనక, చూపు ఉంది గనక, చాటుకొస్తే చెబుతా, వచ్చి చూడు చెబుతా, చూడలేని చుక్క వేసుకోవే పక్క. బాంబోయ్ అమ్మాయి బాబోయ్ అందమైన పిట్ట, బుజ్జాయి బాబోయ్ బుజ్జగించుకుంటా.
కుర్రాడు బాబోయ్.